Hi everyone.
Lavanya Tripathi అయితే తన యానివర్సరీ సందర్భంగా వరుణ్ తేజ్ గురించి చాలా ఎమోషనల్ పోస్ట్ని అయితే షేర్ చేయడం జరిగింది. స్నేహితుడి నుంచి బాయ్ ఫ్రెండ్ అయ్యావు, ఇక బాయ్ ఫ్రెండ్ నుంచి కాబోయే భర్త అయ్యావు, ఇప్పుడు తండ్రి అయ్యావు. మీరు ప్రతి పాత్రను చాలా అందంగా పోషించారు. మా జీవితాల్లో మిమ్మల్ని కలిగి ఉండడం మాకు నిజంగా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మీలాంటి హృదయం ఎప్పటి గౌరవించబడాలి అని అర్థమైనది. వార్షికోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ యానివర్సరీ my love అని వరుణ్ తేజ్కి అయితే Lavanya Tripathi బర్త్డే విషెస్ని చాలా బ్యూటిఫుల్గా ఎమోషనల్గా ఫీల్ అవుతూ వారి ఫొటోస్ని షేర్ చేస్తూ వారి బాండింగ్ని తెలియజేస్తూ చెప్పడం జరుగుతూ వచ్చింది. అయితే Lavanya Tripathi పోస్ట్ కింద సినీ సెలబ్రిటీలు అయితే వరుణ్ తేజ్ అండ్ లావణ్యకి హ్యాపీ యానివర్సరీ విషెస్ అయితే తెలియజేస్తూ ఉన్నారు.
మరి ప్రస్తుతానికి ఈ బ్యూటిఫుల్ కపుల్ అయితే ఉపాసన కొణిదెల, రామ్ చరణ్ని మించిపోతూ ఉన్నారు.